సాగర్, ప్రతాప్ వర్మ ఇద్దరు గొడవ పడాలని నిర్ణయించుకొని హోటల్ టెర్రస్ పైకి వెళ్లారు. అక్కడ ప్రతాప్ వర్మ తన మనుషులందరితో సాగర్ అంతు చూడమని ఆర్డర్ వేయడంతో అతని మనుషులంతా ఒక్కసారిగా సాగర్ వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. స్థిరంగా అక్కడే నిలబడిన సాగర్ ముందుగా తన దగ్గరికి వచ్చిన ఇద్దరు వ్యక్తుల్లో ఒకడిని తన కాలితో కడుపులో కొట్టాడు. దాంతో వాడు అల్లంత దూరాన వెనక్కి పడిపోయాడు. వెంటనే మరొకడి కడుపులో పిడికిల్తో ఒక పంచ్ ఇచ్చాడు. వెంటనే అతడి ముక్కులో నుంచి రక్తం వచ్చి అక్కడికక్కడే పడిపోయాడు. ఒక క్షణంలోనే వాళ్ళిద్దరూ కింద పడిపోవడంతో ప్రతాప్ వర్మ ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. వాళ్ల వెనక్కి వచ్చిన మరో ఇద్దరు వ్యక్తులు అడుగు ముందుకు వేయడానికి భయపడినట్లుగా అక్కడే ఆగిపోయారు. ఏంటమ్మా, అప్పుడే భయపడిపోయారా? నేనేదో పెద్ద సీన్ ఊహించుకుని వచ్చానే, మీరు నన్ను డిసప్పాయింట్ చేయకూడదు. కమాన్, కనీసం ఒక యావరేజ్ ఫైట్ అయినా పెట్టుకుందాం అని వాళ్ళని గొడవకు రమ్మని రెచ్చగొట్టాడు సాగర్. వెంటనే ప్రతాప్ వర్మ కూడా తేరుకొని, మీ ఇద్దరు ఇంకా అక్కడే నుంచొని ఏం చేస్తున్నారు? వెళ్ళి వాడి సంగతి చూడండి అని అరిచాడు. దాంతో ఆ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని కళ్ళతోనే సైగ చేసుకుని ఒక్కసారిగా రేయ్ అని అరుస్తూ సాగర్ పైకి దూసుకెళ్లారు. సాగర్ వెంటనే గాల్లోకి ఎగిరి గిరగిరా తిరుగుతూ తన కాలితో ఒకటి మెడపై ఫట్మంటూ కొట్టాడు. దాంతో వాడు ముందుకు పడి నేలకి అతుక్కుపోయాడు. అది చూసి చివరిగా మిగిలిన ఆ ఒక్కడు భయంతో వణికిపోతూ సాగర్ దగ్గరకు వెళ్లడానికి భయపడుతున్నట్లుగా చూస్తున్నాడు. ఏంటమ్మా, భయంగా ఉందా? నవ్వుతూ అడిగాడు సాగర్. దాంతో అతను అవునన్నట్లుగా తల ఊపి మళ్ళీ వెంటనే కాదన్నట్లుగా అడ్డంగా తల ఊపాడు. అది చూసి సాగర్ నవ్వుతూ, చూడమ్మా, నువ్వు ఆ పనికి మాలిన ప్రతాప్ గాడికి పని చేయడానికి డిసైడ్ అయ్యే వచ్చావు. అలాంటప్పుడు నీకిష్టం లేకపోయినా దెబ్బలు తినక తప్పదు. త్వరగా రా, నీ వాటా కూడా ఇచ్చేస్తే ఆ తర్వాత ప్రతాప్ గాడి సంగతి చూస్తాను అంటూ అతన్ని పిలిచాడు సాగర్. దాంతో వాడు కూడా వెనక్కి తిరిగి ప్రతాప్ వైపు చూశాడు. అప్పటికే ప్రతాప్ వాడిని చంపేసేలా చూస్తూ ఉండడంతో అతను ఇక చేసేదేం లేక ఏయ్ అని అరుస్తూ సాగర్ దగ్గరికి వెళ్ళాడు. సాగర్ వెంటనే అతన్ని అడ్డుకుంటూ, ఒక నిమిషం ఆగు, ఎందుకంతలా అరుస్తున్నావు? నీ కటౌట్కి అంత సీన్ లేదు, అనవసరంగా అరిచి గొంతు పోగొట్టుకోకు అని చెబుతూనే వాడి చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చాడు. దాంతో వాడు నేలకు కరుచుకున్నాడు. అప్పుడు సాగర్ దూరంగా నిలబడి ఉన్న వర్మ వైపు చూస్తూ, ఇంతేనా, ఇంకెవరైనా బ్యాలెన్స్ ఉన్నారా అని అడిగాడు. అప్పుడు వర్మ కింద పడిపోయి మూలుగుతున్న నలుగురు వ్యక్తులను చూసి, ఛీ వెదవల్లారా, అనవసరంగా మిమ్మల్ని రోజు గేదెల్ని మేపినట్లు మేపుతున్నాను, అవసరానికి ఒక్కడు కూడా పనికి రావడం లేదు అని తిడుతూనే ఇక తానే స్వయంగా సాగర్కి ఎదురెళ్లాడు. అది చూసి సాగర్ నవ్వుతూ, అబ్బో, ఇప్పుడు ఈ ప్రతాప్ వర్మ వీర ప్రతాపాన్ని చూపించబోతున్నాడా అంటూనే తన దగ్గరకు వచ్చిన ప్రతాప్ చేతిని పట్టుకొని, గట్టిగా వెనక్కి తిప్పి అతని వీపు మీదకి మెలిపెట్టాడు. వెంటనే పటపటామంటూ ఎముకలు విరిగిన శబ్దం రావడంతో పాటు ఆ నొప్పికి తట్టుకోలేక అమ్మా అంటూ ప్రతాపవర్మ అరిచిన శబ్దం కూడా గాల్లో కలిసిపోయింది. ఇంతలో కింద పడిన ఆ నలుగురు వ్యక్తులు మెల్లగా లేచి తమ బాస్ పడుతున్న బాధను చూడలేకపోయారు. దాంతో వెంటనే మళ్లీ ఆ నలుగురు సాగర్ను ఒకేసారి రౌండప్ చేశారు. అప్పుడు సాగర్ వాళ్ళని చూసి, ఏంట్రా అప్పుడే నొప్పి తగ్గిపోయిందా? సరే, మీకంత సరదాగా ఉంటే ఇంకేం చేస్తాను, ఈసారి డోస్ ఇంకొంచెం పెంచుతాను అంటూ తన దగ్గర ఉన్న వర్మను నేలపైకి నెట్టి, నువ్వొక 2 నిమిషాలు వెయిట్ చేయి, నీ సంగతి తర్వాత చూస్తాను అని అన్నాడు. ఆ తర్వాత తనని చుట్టుముట్టిన నలుగురిని చూస్తూ, నన్ను రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఇప్పటిదాకా మీకు జస్ట్ ట్రైలర్ చూపించాను, ఇలా కన్ఫ్యూజ్ చేస్తే ఆ కన్ఫ్యూషన్లో సినిమా మొత్తం చూపిస్తాను అన్నాడు సాగర్. కానీ వాళ్ళు సాగర్ మాటలు పట్టించుకోకుండా నలుగురు ఒకేసారి సాగర్ పైకి అటాక్ చేశారు. దాంతో సాగర్ ఒక్కసారిగా తన కాళ్ళు చేతులను గాల్లో ఆడిస్తూ ఒక్కొక్కడికి ఒక్కో దెబ్బ రుచి చూపించాడు. దాంతో కన్ను మూసుకునే లోపే ఆ నలుగురు నాలుగు వైపులా దూరంగా పడిపోయారు. వాళ్ళలో ఒకడు అక్కడే కూర్చుని ఉన్న వర్మపై పడిపోవడంతో అసలే నొప్పితో మూలుగుతున్న వర్మ అమ్మా అని అరుస్తూ తనపై పడిన వ్యక్తిని కాలితో ఒక తన్ను తన్ని, పనికి మాలిన వెధవ, వాడిని చంపండ్రా అంటే వచ్చి నా మీద పడతావేంట్రా అని తిట్టాడు. వెంటనే అతను సారీ బాస్ అంటూ లేచి సాగర్ని కొట్టడం కోసం మళ్లీ ముందుకు వెళ్ళాడు. ఈసారి సాగర్ వచ్చిన వాళ్ళలో ఒకడి తలను గోడకేసి కొట్టాడు. మిగిలిన ముగ్గుర్నీ కూడా మరో నిమిషంలోనే మట్టి కరిపించాడు. వాళ్ళందరూ కిందపడి మూలుగుతూ ఉండడంతో ప్రతాప్ వర్మ పళ్ళు కొరుకుతూ సాగర్ వైపు కోపంగా చూసి, నిన్నంత ఈజీగా వదిలిపెట్టను అని అన్నాడు. వెంటనే సాగర్, హా, నీకు ఇంకా ఓపిక ఉందా? అయితే దా ఇంకో రౌండ్ వేసుకుందాం అంటూ అతనిని కాలర్ పట్టుకొని పైకి లేపి మొహం మీద ఒక పంచిచ్చాడు. ఆ దెబ్బకు అతని ముఖం ఎర్రగా వాచిపోయింది. ఇంతలో కింద పడి ఉన్న ఇద్దరు వ్యక్తులు మళ్లీ పైకి లేచి సాగర్ వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసిన సాగర్ వెంటనే ప్రతాప్ వర్మ కడుపులో గుద్దాడు. దాంతో వర్మ కదలలేనట్లు అక్కడే కూలబడిపోయాడు. ఆ తర్వాత సాగర్ తన వైపే పరిగెత్తుకుంటూ వస్తున్న ఆ ఇద్దర్లో ఒక వ్యక్తి గొంతు పట్టుకొని ఆపి అదే సమయంలో మరొకడిని కాలెత్తి కడుపులో తన్నాడు. దాంతో వాడు ఇక కదలలేనట్లు అక్కడే పడిపోయాడు. కాని ఈసారి కోపంలో ఉన్న సాగర్ అతడిని అంతటితో వదలకుండా కిందపడి ఉన్న వాడి రెండు కాళ్ల మధ్యలో తన కాలితో గట్టిగా తన్నాడు. దాంతో ఆ నొప్పికి అతను భరించలేక చచ్చిపోతున్నట్లుగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత గొంతు పట్టుకున్న వ్యక్తి వైపు చూస్తూ, నీకు మర్యాదగా చెప్తే అర్థం కాదు కదా, అంటూ రెండు చెంపలు ఏకధాటిగా వాయించడం మొదలుపెట్టాడు. దాదాపు ఒక 10 సార్లు అతన్ని కొట్టిన తర్వాత అతన్ని వదిలేసి కొట్టడం ఆపేశాడు. అయినా కూడా ఆ వ్యక్తి ఇంకా దెబ్బలు తిన్నట్లుగానే ఫీలవుతూ తన ముఖాన్ని అటూ ఇటూ తిప్పుతూనే ఉన్నాడు. అప్పుడు సాగర్ వాడి ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని ఆపి, నిన్ను కొట్టడం ఆపి చాలాసేపైందిరా కుయ్యా అని చెప్పి అతని చేతిని మెలితిప్పి వెనక్కి మడిచాడు. ఆ నొప్పి తట్టుకోలేక అతను కుయ్యో మొర్రో అంటూ కేకలు వేయడం మొదలుపెట్టాడు. సాగర్ వెంటనే తన కాలిని పైకెత్తి అతని నడుంపై తన్నడంతో అతను ముందుకు వెళ్లి బొక్కబోర్లా పడ్డాడు. ఆ తర్వాత సాగర్ వెంటనే నొప్పితో మూలుగుతున్న ప్రతాప్ దగ్గరికి వచ్చి, మళ్ళీ ఫ్యూచర్లో ఇంకెప్పుడు ఏ అమ్మాయితో ఇలా ప్రవర్తించకుండా ఉండాలంటే నీకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ ఒక్కసారిగా తన కాలితో వర్మ ఛాతీపై తన్నాడు. దాంతో ప్రతాప్ వర్మ వెల్లకిలా పడ్డాడు. సాగర్ అదే అదునుగా అతన్ని కూడా రెండు కాళ్ల మధ్యలో గట్టిగా తన్నాడు. ఆ నొప్పికి అతను అరిచిన అరుపు చుట్టుపక్కల గాల్లో ప్రతిధ్వనించింది. ఆ అరుపులు విని కింద ఉన్న రేష్మ, మధులత ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత వెంటనే పరుగున వచ్చి లిఫ్ట్ ఎక్కి టెర్రస్ పైకి వచ్చారు. ఇద్దరూ గొడవ జరుగుతున్న దగ్గరికి వస్తూనే, సాగర్ గారు మీకేం కాలేదు కదా అని అన్నారు. కాని సాగర్ వాళ్లకు సమాధానం చెప్పేలోపే ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.